అలాగే సేవకుల్లో మంచివాళ్ళు ఎవరో తెలుస్తుంది, బంధువుల్లో మంచివాళ్ళు ఎవరు, చెడ్డవాళ్ళు ఎవరు, కలిసి వచ్చేవాళ్ళు ఎవరు, కలిసి రాని వాళ్ళు ఎవరు ఎలా తెలుసుకోవాలి తెలుసా? బాంధవాన్ వ్యసనాగమే, మానసిక దుఃఖం ఏదైనా వచ్చినప్పుడు ఎవరు మనని ఓదార్చడానికి వస్తారో వారే నిజమైన బంధువులమ్మ, మిగిలిన వాళ్ళు బంధువులు కాదు. ఎంత దగ్గర వాళ్ళైనా ఆ సమయంలో రాలేదంటే కట్. అరటి చెట్టు ఒక గెలయగానే కోనసీమ వాళ్ళు అరటి చెట్టు నరికినట్టు ఈ బంధుత్వాన్ని నరికి పారేయాలి, అవసరం లేదు బో. అంత కష్టం వచ్చి ఏడ్చాం, ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశాం నేను నా భార్య కూడా. వీడు మన ఇంటికి రాలేదు, వీడు బంధువా? ఎంత దగ్గర పడాను కట్. ఇక మళ్ళీ ఏం తిట్టద్దు కొట్టద్దు, ఫోన్ కట్ అంతే, తీసేయి. చాణక్యుడు చాలా స్పష్టంగా చెప్పాడు, బాంధవాన్ వ్యసనాగమే. ఏదైనా మానసిక దుఃఖం వచ్చింది, ఆసుపత్రుల్లో పడ్డాం, లేకపోతే బంధువులు రావాలండి, లేకపోతే బంధువులు ఉండదు దేనికి, క్యారేజీ పట్టుకురావాలి ఆసుపత్రికి. మన ఇంట్లో వండలేరండి, భార్య అక్కడే కూర్చుని వాళ్ళు పట్టుకురావాలి ఇంటి దగ్గర నుంచి. ఆ మాత్రం అన్నం పెట్టకపోతే మేనమామ మేనలుడు తోడలుడు దేనికి, పెళ్ళిళ్ళు పెత్తనాలు చేయడానిక? లేకపోతే తీసేయి. చెప్పొచ్చేమో నువ్వు వచ్చావా, రాను పో, ఓ బంధం తెగింది. ఆ వ్యసనం, ఆ మానసికమైన వ్యసనం అంటే దురలవాటు కాదు ఇక్కడ, మానసికమైన దుఃఖం వచ్చినప్పుడే బంధువుల నిజస్వరూపం తెలుస్తుంది. మిత్రుడు స్నేహితులు చాలామంది ఉంటారు, యువతరం గుర్తుపెట్టుకోవాలమ్మా. ఇవాళ తల్లిదండ్రులు ఇచ్చిన ఏటీఎంలు క్రెడిట్ కార్డులతో బాగా ధారపోస్తున్నారు, పార్టీలు ఇచ్చి విందులు వినోదాలు చేస్తున్నారు పుట్టినరోజుల పేరు మీద. మిత్రం చ ఆపత్తికాలేషు, నీకు ఆపద వచ్చి ఆర్థికమైన కష్టం వస్తే ఆ మిత్రుడు ఆదుకున్నాడా? రోడ్డు మీద పడ్డావు, ఆ మిత్రుడు ఏమైనా వచ్చాడా వెంటనే? లేనప్పుడు వాడు ఫ్రెండ్ ఏమిటండి? పార్టీలకి పిలిస్తే వచ్చేవాడు ఫ్రెండా? మనకు ఆపద వస్తే వచ్చేవాడు ఫ్రెండ్. ఆపద మిత్రుడికి పరీక్షాకాలం.